Nizamabad జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. సైబర్ మోసగాళ్ల వేధింపులకు యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. ఆర్మూరు మండలం మగ్గిడి గ్రామానికి చెందిన నాగరాజు తన మొబైల్ ఫోన్లో ఒక గేమ్ డౌన్లోడ్ చేసుకున్నాడు. దీంతో సైబర్ మోసగాళ్లు తనకు ఫోన్ చేసి తాము సిబిఐ అధికారులమని, నిషేధిత గేమును డౌన్లోడ్ చేసుకున్నామని బెదిరింపులకు పాల్పడ్డారు. డబ్బులు పంపిస్తేనే వదిలేస్తామని, లేదంటే తన ఇంటికి వస్తామని పోలీసులు బెదిరింపులు చేశారు. ఈ నేపథ్యంలో డబ్బులు పంపినప్పటికీ సైబర్ నేరగాళ్ల వేధింపులు ఆగలేదు. దీంతో విషయాన్ని ఎవరికీ చెప్పుకోలేక ఈ నెల పద్దెనిమిదిన ఆత్మహత్యాయత్నం చేశాడు అతను. ఇక నిజామాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో నాగరాజు చికిత్స పొందుతూ ఈరోజు మృతి చెందాడు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు సైబర్ యాక్ట్ కింద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజమల్లయ్య అందిస్తారు. రాజమల్లయ్య.
ఎస్ మూర్తి, నిజామాబాద్ జిల్లాలో అత్యంత విషాదకర ఘటన చోటు చేసుకుందని చెప్పొచ్చు. సైబర్ నేరగాళ్ల ఆ ఉచ్చులో నాగరాజు అనేటువంటి వ్యక్తి బలవన్మరణానికి అయితే పాల్పడినటువంటి ఘటన తీవ్రస్థాయిలో కలకలం రేపినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఆర్మూర్ మండలం మద్దిడి గ్రామానికి చెందినటువంటి నాగరాజు తన మొబైల్ ఫోన్ లో ఇటీవల ఓ గేమ్ ను కూడా డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. అంటే నువ్వు నిషేధిత ఆ మొబైల్ గేమ్ ను ఎలా డౌన్లోడ్ చేసుకుంటావంటే పూర్తిస్థాయిలో సైబర్ నేరగాళ్ళు అంటే గుర్తు తెలియని వ్యక్తులు సైబర్ నేరగాళ్ల ముసుగులో వేధించడం సాగా వేధించసాగారు. ఈ నేపథ్యంలో నాగరాజు ఆ ఫోన్ ఆ ఫోన్ కు ఫోన్ చేసి అదేవిధంగా వాట్సాప్ ద్వారా పూర్తి స్థాయిలో చాట్ చేసి తాము సిబిఐ అధికారులమని పూర్తి స్థాయిలో నిషేధిత మొబైల్ గేమ్ ను డౌన్లోడ్ ఎలా చేస్తామని కూడా పూర్తి స్థాయిలో ఆ కొంత వాగ్వాదానికి దిగినటువంటి సందర్భం ఉన్నట్టు మనకు తెలిసింది. అయితే ఈ ఈ వ్యవహారానికి సంబంధించి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు ఇస్తేనే ఈ మొబైల్ నిషేధిత మొబైల్ గేమ్ ను ఆ డౌన్లోడ్ చేసినందుకు నేను వదిలిపెడతామంటూ పూర్తి స్థాయిలో ఆ తమదైన శైలిలో హెచ్చరించారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో నాగరాజు ఆ దాదాపు రెండు వేల రూపాయల వరకు సమర్పించినట్టు తెలిసింది. ఇంకా డబ్బులు ఇవ్వాలని పూర్తి స్థాయిలో ఆ వేధింపులకైతే గురి చేసే గురి చేయడం జరిగింది. ఆ ఎక్కువ వేధింపులు ఎక్కువ గురి వేధింపులు ఎక్కువ కావడంతో పూర్తి స్థాయిలో భరించలేనటువంటి ఆ మగిడి గ్రామానికి చెందినటువంటి నాగరాజు పూర్తి స్థాయిలో ఆత్మహత్య యత్నానికి అయితే పాల్పడడం జరిగింది. కుటుంబ సభ్యుల పూర్తి స్థాయిలో వెంటనే హుటాహుటిన నిజామాబాద్ లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి నాగరాజును తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలో గత రెండు రోజుల పాటు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పూర్తి స్థాయిలో నాగరాజు ఆ తాజాగా మృత్యువాత పడడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేస్తున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సైబర్ యాక్ట్ ప్రకారం పూర్తి స్థాయిలో తమదైన శైలిలో పోలీసులు విచారణ అయితే చేపట్టారు.
Thank you Rajamallaiah, thanks for updates.